నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనులను సంతోషకరంగా పూర్తి చేసుకోగలుగుతారు. శ్రమతో కూడినటువంటి గౌరవాలు పనులు కూడా ఉంటుంటాయి. గతంలో వివిధ రూపాల్లో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకునే అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ఆర్థికంగా కొన్ని అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. ప్రయాణాల వలన ఖర్చులు పెరిగినప్పటికీ పనులు పూర్తి అవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. విద్యా సంబంధమైనటువంటి ఆలోచనలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ హయగ్రీవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ హయగ్రీవ స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు తాము చేపట్టిన నిర్వహిస్తున్నటువంటి పనుల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. నిర్లక్ష్యాలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అవసరమవుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో ఆలోచనలు వివిధ రూపాల్లో చేస్తూ ఉంటారు. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఒప్పందాలు కుదుర్చుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అందరినీ కలుపుకుంటూ వెళుతూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి చర్చలుంటుంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు రాజకీయ నాయకుల యొక్క ఆహ్వానాలు అందుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో అధికారులతో సమావేశమవుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. అనవసరమైనటువంటి వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు. వేరు వేరు రూపాలలో ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అలౌకిక విషయాలకు దూరంగా ఉండండి. వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో కొన్ని ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఆలోచన ధోరణి విషయంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా క్రయ విక్రయాలలో తొందరపడుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేందుకు ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆర్థిక భద్రతను పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు పనికి తగినటువంటి ప్రతిఫలాలను పొందుతూ ఉంటారు. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటూ ఉండాలి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆర్థిక అవసరాలను సరిచూసుకుంటూ ఉంటారు. వేరువేరు రూపాలలో వ్యాపార విస్తరణకు సంబంధించినటువంటి ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. మకర రాశి వాళ్లకు ఈరోజు మంచి గౌరవ మర్యాదలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో లాభాలు పొందుతూ ఉంటారు. ఇతరులతో ఉన్నటువంటి అనుబంధాలను మరింతగా పెంచుకుంటుంటారు. వేరువేరు రూపాలలో ఆరోపణలు, విమర్శలు కూడా ఎదురవుతూ ఉంటాయి. వాటిని పట్టించుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. కుంభరాశి వారు ఈరోజు ఒత్తిడిని జయించేందుకు తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు మెల్లమెల్లగా తొలగిపోతూ ఉంటాయి. ప్రయాణాలు పూర్తి చేస్తుంటారు. రావలసిన పేరు ప్రఖ్యాతులను అందుకుంటుంటారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసేందుకు ఆలోచనలు కలుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వారు ఈరోజు వేరువేరు రూపాలలో కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. మంచి ప్రయత్నాల వలన గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక లాభాలను పెంచుకునేందుకు అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.